Except for this incident, except for this incident. పేరు పేరు
అనుకుంది అనుకోండి అనుకోండి.
దాన్ని చేసి లోపలికి పోవాలా?
తీసుకుంది తీసుకుంది లేదు తీసుకుంది.
మీరు అక్కడికి పోకముందు లాస్ట్ టైం మామూలుగా లంచ్ అయిపోయిన తర్వాత మీ షిఫ్ట్ కూడా వెళ్ళాలి.
గుచ్చుకున్నవి గ్లాస్ పట్టుకుంది సార్ డస్ట్ అన్ని.
Three types of injuries sir కానీ వరదలు ఎక్కువ బాగానే చూసుకుంటా ఉండారా అక్కడంతా?
తక్కువ వెనకాల ఉంది సార్ బ్యాక్.
బాగానే జరుగుతాయి సేఫ్టీ పారామీటర్స్ అన్ని పట్టించుకునే వాళ్ళ?
బాబు మా బాబే అండి. ఇప్పుడు అక్కడికనే పర్మిషన్ పంపించారు.
పడుకోను పడుకునే మాట్లాడాలి, పడుకునే
సార్ సార్ మా ఆయన గారు అంటే ఎవరు లేరు మాకు, ముగ్గురు ఆడపిల్లలు. అతను పోషకారు మేము ఆడపిల్లలు తినేస్తున్నాం.
ఏ
ఇప్పటికొచ్చి కంపెనీ వాళ్ళు కూడా ఎవరు పరిచయం.
కంపెనీ వాళ్ళు రాలేదు, వీళ్ళు కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా ఇంకా సహాయం అందలేదు,
ఇంకా సహాయం అందలేదు. జరుగుతాయి, అంత గట్టిగా అడుగుదాం, గట్టిగా పోరాడదాం, గట్టిగా అడుగుదాం,
అతను అతను ఆధారం మీద మేము బతుకుతున్నాం.
గట్టిగా అడుగుతాం. అందరు పేషెంట్స్ పుట్టి కదా నైన్టీన్ చెప్పారు కదా, వాళ్ళు కొంచెం
Yes sir,
అది ఎంఆర్ఐ స్కానింగ్ తీసారు రాత్రి, సర్జరీ అంటున్నారు మళ్ళీ.
చేద్దాంలే. అన్ని అన్నిటికీ అన్నిటికీ గట్టిగా గట్టిగా ఒత్తిడి తీసుకొచ్చి
ఇప్పుడు వరకు తెలియదు, ఇప్పుడే తెలుసు.
అందరూ ఉన్నాం లేబా, మేమంతా నీ తరపున ఉన్నాం కదా, నీ తరపున మేమంతా ఉన్నాం. గట్టి గట్టి గట్టిగా అడుగుతాం, మీ తరపున అందరం ఉన్నాం, అందరం ఉన్నాం, అందరం అందరం ఉన్నాం, అందరం ఉన్నాం లేబా. అక్క అక్క అందరం ఉన్నాం లేక, అందరం ఉన్నాం,
మొదలు మొదలు కానిచ్చేవారు వాళ్ళు వాళ్ళు మీరు రాలేదని ఏడుస్తున్నాం మేము.
అందరం ఉన్నాం లేక,
ఇప్పటికైనా మీరు రాలేదని బతకలేక ఏడుస్తున్నాము మేము.
అందరం ఉన్నాం, అందరం
ఎంతో బాగా జరిగింది, ఇప్పుడు జరగలేదని ఏడుస్తున్నాం. మీరు
జరుగుతాయి అక్క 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 అందరం ఉన్నాం లెక్క, అందరం ఉన్నాం అక్క, బాధపడక, అందరూ అన్నీ జరుగుతాయి
జగన్ తమ్ముడు రాలేదని ఏడుస్తున్నాం.
అక్క అక్క అన్నీ జరుగుతాయి అక్క, భయపడి బాధపడ అక్క కొన్ని
బాగా జరిగింది. మీరు
బాబుకి లేజర్ ట్రీట్మెంట్ జరుగుతుంది. నాన్నగారు చూస్తే వికలాంగ. ఇక్కడికి వచ్చి కంపెనీ వాళ్ళు అన్నారు, ఎవరు కూడా రాలేదు సార్.
గవర్నమెంట్ సైడ్ నుంచి కాంపన్సేషన్ వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకున్నాను. నువ్వు వచ్చినావు దానికోసం కూడా నేను నేను వచ్చినాను అని అంటే ఒత్తిడి ఆటోమేటిక్లీ వస్తుంది.
రాలేదు, ఎందుకంటే చదువు
నేను వచ్చినాను అంటే ఒత్తిడి తీసుకొని వచ్చేదానికోసం అందుకని ఒత్తిడి పెంచేదానికోసమే నేను వచ్చినాను. పరిస్థితుల్లో మేము అంతా ఉన్నాం.
వాళ్ళ నాన్నగారు వికలాంగండి. ఏదో ఈవిడ ఉన్న మనిషి అండి. ఈవిడ ఆ పిల్లడు చూస్తే ఇలాగే అయిపోయింది.
చర్యలు అన్ని రకాలుగా మంచి జరిగింది, జరిగేది చేశారు. ఏ ఊరికి వెళ్ళారు?
ఎస్బీజెడ్ Atchutapuram సార్, కంపెనీ పక్కన సార్.
అచ్యుతాపురమే కదా.
Whether incident took place.
Bharat
Bharat Bharat
ఈ కే ఈ కేసెస్ అన్నీ కూడా క్యూలో
sir. Okay sir.
Logical ending తీసుకుని పోవాలి. లాజికల్ ఎండ్ అంటే ఏంటంటే కాంపెన్సేషన్ అందరికీ రావాలి.
Okay.
అందరికీ కాంపెన్సేషన్ వచ్చేట్టుగా వచ్చేట్టుగా తగు చర్యలు తీసుకునేట్టుగా నేను లాజికల్ ఎండింగ్ మనం. ఒకవేళ కాంపెన్సేషన్ రాకపోతే వీళ్ళ కోసం నేనైనా వచ్చి ధర్నా చేస్తాను.
మా సిచ్యువేషన్ మీరే అర్థం చేసుకోవాలండి.
నేనే స్వయం నేనే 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 స్వయంగా వచ్చైనా కూర్చుంటాను.
ఎందుకంటే వాళ్ళ తండ్రి గారు వికలాంగండి. ఏదో ఆ బాబే తీసుకొస్తున్నాడు అనుకునేటప్పటికి ఈ సిచ్యువేషన్ జరిగిందండి.
కాంపెన్సేషన్ వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకొస్తాను. ఏ లెవెల్లో ఒత్తిడి తీసుకొస్తాం అంటే అవసరమైతే నేనే వచ్చినా ధర్నా కూర్చున్నా కూడా చేస్తాను. కాబట్టి డెఫినెట్గా ఇస్తాను. నేను వస్తున్నాను అంటేనే భయపడతాను.
అదే మీరే ఉన్నారండి, మాకు ఏమి
కాబట్టి ఎట్టా ఇస్తాను సమస్య
వస్తానని చెప్పారు.
సార్.
వస్తాను, మేమంతా ఉన్నాం కదా, అందరికీ.
ఇన్సిడెంట్ జరిగింది ఇన్సిడెంట్ జరిగి రెండు ఇరవై గంటల కదా. Atchutapuram లో Atchutapuram లో జరిగిన ఈ ఘటన జరిగిన ఈ ఘటన ఈ ఘటన ద్వారా ఈ ఘటనలో ప్రభుత్వం వ్యవహరించిన తీరు, ప్రభుత్వం స్పందించిన తీరు, మరి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకి ఈ ఘటన జరిగితే, రెండు గంటల ప్రాంతంలో ఈ ఘటన జరిగితే, ఈ ఘటనకు సంబంధించి ఈ ఘటనకు సంబంధించి జరిగిన వివరాలను ఒక్కసారి గమనిస్తే ఈ ఘటనలో ప్రభుత్వం స్పందించకూడదు అన్న తాపత్రయము ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం పదిహేడు మంది చనిపోతే ఈ ప్రభుత్వం మొట్టమొదటగా సాయంత్రం నాలుగు గంటలకు హోంమని హోంమంత్రి వచ్చి ప్రెస్ మీటును అడ్రస్ చేస్తూ తాను మాట్లాడినప్పుడు కూడా సహాయానికి సంబంధించి పర్యవేక్షించడానికి తాను అనకాపల్లికి వెళ్తున్నాను అన్న మాటలు వాళ్ళ నోట్లో నుంచి రాలేదు. మరో గంట తర్వాత అంటే సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో కార్మిక శాఖ మంత్రి ఎవరి పరిధిలోకి వస్తుందో, ఈ డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అనేది ఎవరి పరిధిలోకి వస్తుందో, ఈ కార్మిక శాఖ మంత్రి కూడా ప్రెస్ మీట్ పెట్టి ఎంతమంది చనిపోయారో తెలియలేదు అన్నాడు. వివరాలు లేవు అని మాట్లాడతాడు. తాను కూడా హుటాహుటినా అక్కడికి వెళ్ళాలి అనే తాపత్రయం కూడా చూపించడు. ఘటన జరిగితే, ఘటన జరిగిన తర్వాత ఘటన స్థలానికి కలెక్టర్ ఎప్పుడు పోయాడు, అధికారులు ఎప్పుడు పోయాడు పోయారు, కమిషనర్ ఎప్పుడు పోయారు అన్నది ఒక్కసారి గమనిస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు. అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు పోయారు అని చూస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు.
కనీసం ఘటన జరిగితే కనీసం అంబులెన్స్ను కూడా కనీసం మొబిలైజ్ చేసి ఆ ప్రాంతానికి తీసుకుని రాని పరిస్థితి.